బానిసలారా లెండిరా, అడక తింటే మన ఆకలి తీరదు, బుద్ధి గుంజుకుందామురో.
ఈ బాంచం బతుకులు వద్దురా, అడక తింటే మన ఆకలి తీరదు, బుద్ధి గుంజుకుందామురా. ఈ బాంచం బతుకులు వద్దురా, అడక తింటే మన ఆకలి తీరదు, ఆకలి తీరదు, బుద్ధి గుంజుకుందామురా. బానిసలారా లెండిరా, ఈ బాంచం బతుకులు వద్దురా, బానిసలారా లెండిరా, ఈ
ముందుగా మీ అందరికీ జై భీమ్. నా పేరు సుల్తానా. నేను ఒక ఉద్యమకారుల లాగా ఉండాలని ఎంతో ఆశ ఉండే. కళాకారులు వాళ్ళ కళ ఎంత గొప్పదంటే ఆ కళ అనేది కళాకారులకే సాధ్యమవుతుంది. ఒక మాటని పాటగా, ఒక పాటని జనాలలోకి ఎంతో స్ఫూర్తిగా వాళ్ళు జనాల్లోకి తీసుకెళ్తారు. కళాకారులు లేని ఏ వేదిక కూడా లేదు. ఈరోజు వేదికలు ఇంత బలంగా వాళ్ళు ఎంతో అదిగా ఉంటుందనంటే కళాకారులే గొప్పతనం అని చెప్తాను నేనైతే. కళాకారులు కానీ ఒకటే బాధాకరమైన విషయం ఏంటంటే కళాకారులను ఎవరు గుర్తించడం లేదు. ఇది చాలా బాధాకరమైన విషయం. కానీ ప్రత్యేక గుర్తింపు కళాకారులకే రావాలని నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను. మా బావగారు ఒక నక్సలైట్లో పిల్లుట్లలో జరిగిన ఎన్కౌంటర్లో మరణించడం జరిగింది. అప్పటి నుంచి, అంతకుముందు గద్దరన్న అంటే నేను చిన్నగా ఉన్నాను. అప్పుడు మా పొలం పక్కన ఒక చిన్న చీకటి రహస్యమైన మీటింగ్లో గద్దరన్న మాట్లాడుతున్నారు. మేమంతా బావి దగ్గర ఉన్నాం, చీకటి పడుతుంది. బావి నుంచి ఊర్లోకి వెళ్ళడానికి ఒక 3 కిలోమీటర్ల దూరం ఉండేది. ఆ టైంలో మేము అలా వెళ్తున్నాం. మేము కొంచెం పొద్దు ఉండగానే వెళ్ళిపోయాం. ఆ తర్వాత మా నాన్నగారు బావి దగ్గర ఉండే. మా నాన్న వచ్చేది తను గమనించింది. అన్నగారు గమనించిన తర్వాత, అరే ఎవడో ఇక్కడ నుంచి ఊర్లోకి వెళ్ళిండ్రా, వాడిని పట్టుకరా ఊర్లో పోతుందని చెప్పి. అసలు ఎవరికి తెలియదు, మా నాన్న ఇల్లు కూడా చేయలేదు, తీసుకొని వెళ్ళిపోయినారు. అసలు ఎక్కడికి వెళ్ళిందో ఏమైంది తెలియదు. పొద్దున మళ్ళీ 5:30 కల్లా మా నాన్న వదిలేశారు. అప్పుడు తెలుసు ఎవరు అంటే gaddar. కళాకారులు అంటే నిజంగా వాళ్ళకి ఫస్ట్ వాళ్ళు దండం.
కానీ వాళ్ళ కుటుంబాలు చాలా, వాళ్ళ కుటుంబాలకి దూరంగా, వాళ్ళ పిల్లలకి దూరంగా, వాళ్ళ కష్టాలు చెప్పుకోలేము. ఇలాంటి టైంలో కళాకారులకు ప్రతి ఒక్కరం మనం తోడుగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రత్యేకంగా మన పిల్లలకి, రేపటి తరానికి మనం ఒక సినిమాకి వెళ్తే కుటుంబంతో వెళ్తాం. నేను ఈరోజు ఇక్కడికి చిన్న ఒక ఇన్ఫర్మేషన్ అన్న ఫోన్ చేసి చెప్పగానే నేను మధ్యాహ్నం నుంచి వచ్చేస్తాను అన్న అని చెప్పేసి, నేను ఒక అంగన్వాడీ టీచర్, నేను ఉద్యోగానికి వెళ్ళి అక్కడ చూసుకొని మళ్ళీ హడావిడిగా వచ్చేసాను. ఈ సభ ఎక్కడ మిస్ అవుతుందో అనుకున్నాను, కానీ ఈరోజు ఈ సభ నాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు నేను నా కుటుంబంతో వచ్చాను. ఎందుకంటే ఇక్కడ మనం చూపించాల్సింది నిజమైన సినిమా ఇది, చాలా గొప్ప సినిమా ఇది. ఏదో తెర ముందు ఆడే ఆట బొమ్మల గురించి చెప్పడం కాదు, ఇలాంటి మహానుభావుల గురించి పిల్లలకు చెప్పాలి. మనం మారుతాం, మన పిల్లలు మారుతాం, తరం మారుతుంది, ఈ దేశం బాగుపడుతుంది. దేశంలో చాలా మంది ఉన్నారు తీవ్రవాదులు, తెలియకుండా మన వెనకాల ఉంటారు, మనకే వెన్నుపోటు పొడుస్తుంటారు. కాబట్టి అలాంటి వాళ్ళను తరమాలంటే ఖచ్చితంగా ఈరోజు చెప్పే విధం ఏంటంటే రాజ్యాంగాన్ని మారుస్తాం. ఎందుకు మారుస్తారండి? అన్ని హక్కులను కల్పించినందుక, మహిళలందరికీ రక్షణ కల్పించడానిక ఎందుకు మారుస్తారు? దానివల్ల మీకు ఏం నష్టం ఉంది? కాబట్టి ఇలాంటి కళాకారులు, ఇలాంటి వేదికలు ఇవన్నీ చూసి ఏ ఒక్కరికి భారత రాజ్యాంగాన్ని మనమంతా కలిసి కాపాడుకోవాలి. ఎవ్వరు కూడా మారుస్తామనే వాడిని మనం మార్చాలి తప్ప రాజ్యాంగాన్ని మార్చాలి. జోహార్ అమరవీరులకి. ఇలాంటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. గద్దరన్న గురించి ఒక 2 లైన్ల పాట పాడతాను. బానిసలారా లెండిరా, ఈ బాంచన్ బతుకులు వద్దురా, బానిసలారా లెండిరా, అడక తింటే మన ఆకలి తీరదు, బుద్ధి గుంజుకుందామురో. అడక తింటే మన ఆకలి తీరదు, బుద్ధి గుంజుకుందామురో. ఇప్పటికీ నా చిన్న బాబు ఇంతియాజ్ గద్దరన్న చనిపోయిన తర్వాత ప్రతి ఒక్క సభలో నాతో పాటు వస్తాడు. ఇంట్లో కూడా ఒక టవల్ వేసుకొని ఒక పంచలా కట్టుకొని గద్దరన్నలాగా ఎగురుతూ డ్యాన్స్ చేస్తాడు. ఈ పాట నా చిన్న కొడుకు కూడా పాడినాడు.
అందరికీ జై భీమ్. బానిసలారా రండిరా, ఈ బాంచం బతుకులు వద్దురా. అడక తింటే మన ఆకలి తీరదు, బుద్ధి గుంజుకుందామురా. బానిసలారా రండిరా, ఈ బాంచం బతుకులు వద్దురా. అడక తింటే మన ఆకలి తీరదు, ఆకలి తీరదు, బుద్ధి గుంజుకుందామురా. బానిసలారా రండిరా, ఈ బాంచం బతుకులు వద్దురా. బానిసలారా రండిరా, ఈ బాంచం బతుకులు వద్దురా.
అయితే మనం చేయాల్సింది ఒకటే, మన కుటుంబాన్ని చైతన్యపరుస్తూ మనం ఇంకో అందరినీ కూడా చైతన్యపరచాలి. మనం యువతకు ఇవ్వాల్సింది ఇలాంటివే. నేను ఈరోజు ఇలాంటి ఇంత మంచి ఇంత గొప్ప సభ మీద నేను ఉన్నాను అంటే దానికి కారణం వాళ్ళంతా. నేను నా మతం పెట్టే మీటింగ్కి వెళ్ళను, నా కులం పిలిచే మీటింగ్కి వెళ్ళను. జై భీమ్. నేను ఒకటే చెప్తా, జై భీమ్. ఏ కులం ఇవ్వనిది, ఏ మతం ఇవ్వనిది ఒక భారత రాజ్యాంగం మాత్రమే ఇస్తుంది. మహనీయుడు తను ఈరోజు ఈ రాజ్యాంగాన్ని రాసి ఉండకపోతే మాలాంటి వాళ్ళ బతుకులు ఏమైపోయేవో మాకు కూడా తెలియదు. కాబట్టి తను చూపిన మార్గంలో మేమంతా నడుస్తాం. మీ కళాకారులకు అందరికీ మేము అండగా ఉంటాం. నాది ఎస్ఆర్ ఫౌండేషన్, ఆ ఫౌండేషన్ ద్వారా మీకు కూడా నేను హెల్ప్ చేస్తానని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
Thank you అక్క.